హలో అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీ అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మనకు ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతున్న కొద్దీ ఆ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఏదైనా ప్రిపేర్ చేసుకుని తినాలి అని అనిపిస్తుంది కదా. మరి అట్లాంటి టైంలో ఇక మనం mirapakaya bajji వేసుకుని వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందో కదా. మరి అంత పర్ఫెక్ట్గా మిరపకాయ బజ్జీని పిండి పిండిగా లేకుండా లావుగా హోటల్లో వేసే మిర్చిలాగా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో టూ కప్స్ శనగపిండిని వేసుకుని అందులోకి one spoon chilli powder, one spoon salt, అలాగే వన్ స్పూన్ వరకు ఓమా, అలాగే ఇంకా అందులోకి వన్ బై ఫోర్త్ స్పూన్ వంట సోడా, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుని పిండి మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకటేసారి పోయకుండా కొద్దిగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండి ఉండలు ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్ మిర్చి బజ్జీ కోసం పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఎందుకంటే మిర్చి బజ్జీ పర్ఫెక్ట్గా రావడం అనేది మనం కలుపుకునే పిండితోనే డిపెండ్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ ఇక మిర్చీలను తీసుకుని మిర్చి మధ్యలోంచి ఘాటు పెట్టుకుని కట్ చేసుకుని మిర్చిలో ఉన్న గింజల్ని మొత్తం తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్గా మిర్చిలో ఉన్న గింజల్ని మొత్తం తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని మిర్చిలకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక ఈ మిరపకాయల్లోకి మనం మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక చిన్న బౌల్లో వన్ స్పూన్ మిర్చి మసాలా లేదా ధనియాల పొడిని తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసేసుకుని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్లోకి అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిరపకాయలకి ఈ మసాలాని అప్లై చేసి పెట్టుకోండి. ఇలా మిరపకాయల్లోకి మనం మసాలా అప్లై చేసుకోవడం వల్ల మిర్చి బజ్జీ మనకు మరింత టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ఇక ఈ మిర్చీలని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో డిప్ చేసుకుని వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. అయితే మనకు మిర్చి బజ్జీ పర్ఫెక్ట్గా ఆయిల్లో వేసాక పిండిలోంచి మిర్చి బయటకు ఊడిపోకుండా ఉండాలంటే మిర్చీలను పిండిలో వేస్తున్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్ నుండి డిప్ చేస్తూ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన మిర్చి కరెక్ట్గా వస్తుంది. మనం మిర్చి బజ్జీలని ఆయిల్లో వేసాక ఫ్లేమ్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. అలా అయితేనే మనకు బజ్జీలోని పిండి కూడా చక్కగా ఉడుకుతుంది. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మిర్చీలని ఇంకోవైపు టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలి. మనం ఈ విధంగా మిర్చీలని రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే మనకు మిర్చి బజ్జీ అనేది పిండి పిండిగా కాకుండా సాఫ్ట్గా వస్తుంది.
నెక్స్ట్ ఇక ఈ మిర్చీలని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వాటిపై మిర్చి మసాలాని గార్నిష్ చేసుకోండి. ఇలా మిర్చీలపై మసాలాని గార్నిష్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక పైనుండి కాస్త కొత్తిమీరని కూడా చల్లుకోండి. అంతే, వేడివేడి mirapakaya bajji రెడీ అయిపోయింది. ఈ మిర్చి బజ్జీని వేడి వేడిగా ఉన్నప్పుడే తిని చూడండి ఎంత బాగుంటుందో. రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.